G R Chatla, I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని అంశం, మనం చర్చిస్తున్న అంశం ఏంటంటే పేరెంటింగ్ స్టైల్స్లో మూడు అంశాలు మూడు అంశాలు ఒక అంశం గత వీడియోలో చర్చించాము. దీంట్లో మిగతా రెండు అంశాలు చర్చిద్దాం. కవిత చదివి భావం చదువుతాను. ఆలనా పాలన అన్నిటితో పాటు, ఆలనా పాలన అన్నిటితో పాటు ఎదుగుతున్న పిల్లలకు రెండో తోడ్పాటు, ఎదుగుతున్న పిల్లలకు రెండో తోడ్పాటు. రాబోయే కౌమారం యుక్త వయసు కొరకు, రాబోయే కౌమారం యుక్త వయసు కొరకు ముందస్తుగా జాగ్రత్తలు నేర్పుతూ ఉండాలి అమృతపుత్ర. ముందస్తుగా జాగ్రత్తలు నేర్పుతూ ఉండాలి అమృతపుత్ర. భావం ఏం రాశానంటే, కౌమార దశ నుండి యవ్వన దశకు చేరుకునే సమయం ఆసన్నమవుతుంది కనుక మంచి ఆలనా పాలన అందించడం రెండవ అంశం. అంటే బాల్య దశ ముగించుకొని వాళ్ళు కౌమార దశలో అడుగు పెడుతున్న తరుణంలో వాళ్ళ హార్మోన్లు కొందరికి విపరీతంగా పనిచేసి ఆందోళన కలిగించే విధంగా ఉంటాయి, ఇంకొందరికి సాఫ్ట్గా ఉంటాయి. మొత్తానికి వాళ్ళు పెద్దల మాట వినే పరిస్థితిలో ఉండకపోవచ్చు. బయట ఉన్న ఫ్రెండ్స్, బయట ఉన్న వ్యక్తులతోనే సాంగత్యంగా ఉంటూ వాళ్ళ పద్ధతుల్ని అవలంబించాలని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళపైన కోప్పడకుండా వాళ్ళను తిట్టడం కానీ, ఇంకోళ్ళతో పోల్చడం కానీ, జడ్జిమెంట్ చేయడం కానీ, ఇటువంటి ఏం చేసినా కూడా వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఎందుకంటే ఆ హార్మోన్స్ చాలా విస్తృతంగా వాటి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అప్పుడు వాళ్ళకు కోపతాపాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పిల్లల్ని ఆలన అంటే ఆలన అంటే లాలించడము అటువంటి కాకుండా మంచి మాటలతోని వాళ్ళకు నచ్చే విధంగా మాట్లాడుతూ పాలించ పాలన మంచి మాటలతోని వాళ్ళకి నచ్చే విధంగా ప్రవర్తిస్తూ అటువంటి సంఘటన గురించి చెప్తూ వాళ్ళని పాలించడం అంటే మనం హ్యాండిల్ చేయడం. వాళ్ళని కంట్రోల్ చేద్దామని చూస్తే కంట్రోల్ కారు కాబట్టి వాళ్ళని హ్యాండిల్ చేయడానికి ఒక మంచి మనసుతోని ఒక సుహృద్భావ పరిస్థితుల్లో కల్పించి వాళ్లకు ఆలన పాలన అందించడం తల్లిదండ్రులు, ఇంట్లోని పెద్దలు, మరి స్కూల్లో గురువుల బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక స్టేజ్లో వాళ్ళు తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ విలువ గురువులకు, స్నేహితులకు ఇస్తుంటారు. కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళ మనస్తత్వాన్ని ఎరిగి వీళ్ళకు అనుగుణంగా వీళ్ళను బాగుపరిచే విధంగా ప్రవర్తిస్తే వీళ్ళ భావి జీవితం బాగుంటుంది.
ఇంకా మూడవ అంశం, ఈ పేరెంటింగ్ శిక్షణలో మూడవ అంశం అంటే ఆఖరి అంశం దీంట్లో ముచ్చటగా మూడవది సంస్కృతి సంస్కారం. ముచ్చటగా మూడవది సంస్కృతి సంస్కారం. మన ఇంటి సాంప్రదాయ గుణగణాలన్నీ మన ఇంటి సాంప్రదాయ గుణగణాలన్నీ పిల్లలకు నేర్పించి పెంపొందించాలి. పిల్లలకు నేర్పించి పెంపొందించాలి. తల్లిదండ్రుల ప్రభావమే భావి జీవితం. తల్లిదండ్రుల ప్రభావమే భావి జీవితం. అమృతపుత్ర. దీని భావం ఏం రాశానంటే, మన సంస్కృతిని మన సాంప్రదాయాల్ని పిల్లలకు అర్థమయ్యే విధంగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వివరిస్తూ వారు తూచా తప్పకుండా పాటించేటట్లుగా చేయడం మూడవ అంశం. దీని గురించి ఒక నిమిషం చర్చిద్దాం. మన భారతీయత, మన సంస్కృతి, మన సంస్కారం ప్రపంచంలోని అన్ని దేశాలకు విభిన్నంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. మన సంస్కారం, మన సంస్కృతే పవిత్రంగా ఉంటుంది. ఫారినర్స్ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నారు, చాలామంది సక్సెస్ అవుతున్నారు కూడా. అటువంటి సాంప్రదాయాలకు కొందరు యువకులు యువకులు కానివ్వండి, కౌమారులు కానివ్వండి, వ్యతిరేకంగా ప్రవర్తించడం క్షమించరాని నేరం. వాళ్ళు ఏంటంటే విదేశీ దుస్తులకు, విదేశీ స్టైల్స్కు మోజుపడి వాళ్ళలా కనిపించాలని చెప్పేసి రకరకాల దుస్తుల్ని, అర్ధనగ్న దుస్తుల్ని, మనకు ఈసడించు ఈసడింపు కలిగేటటువంటి దుస్తుల్ని, మనం ఏ రోజు తినని ఆహారాన్ని వీళ్ళు లైక్ చేస్తున్నారు. అక్కడి పరిస్థితులు వేరు. ఫారినర్స్ అంటే యూరోపియన్స్ ఆ కంట్రీస్లో వాళ్ళ వాతావరణ పరిస్థితులు వేరు, వాళ్ళు జీవించే విధానం వేరు, వాళ్ళ కల్చర్ వేరు, వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు బ్రతుకుతుంటారు. కానీ మనది మనది వేదభూమి. ఇక్కడ పవిత్రత నీకు ఎక్కడా దొరకదు. అటువంటప్పుడు ఆ పిల్లలను అటువైపు పోకుండా ఇటువైపు మెల్లగా లాక్కోవాలి మనం. వాళ్ళకు చిన్నప్పటి నుంచే మన సాంప్రదాయాలు ఏమిటి చెప్పాలి, వాటి విలువలు చెప్పాలి. దానికును సైన్స్కు సంబంధం ఎట్లా ఉంది, ఒక్కొక్క నియమంలో తప్పకుండా ఇప్పుడు నేడు నడుస్తున్న సైన్స్ ఉంటుంది. వాటిని వాళ్ళకు అర్థమయ్యే విధంగా, హృదయానికి హత్తుకునే విధంగా తల్లిదండ్రులు, గురువులు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి.
అట్లాగే మన సంస్కారాన్ని నేర్పాలి. మనం ఎటువంటి వాళ్ళం, మన రక్తం ఎటువంటిది, మనం ఎట్లా హెల్ప్ చేస్తూ ఉంటాము, ఎంత సాధు స్వభావం అన్నది. అటు అట్లాగే మన మీదకి శత్రువులు ఎవరైనా వచ్చినప్పుడు ఎట్లా విరుచుకుపడతాము, ఎట్లా వాళ్ళని ఓడిస్తాము, ఎట్లా ప్రతీకారం తీర్చుకుంటాము, అవి కూడా చెప్పాలి, అవి కూడా నేర్పాలి. అట్లా మన భారతీయతను, మన సంస్కృతిని, మన సంస్కారాన్ని వాళ్ళ మైండ్ సెట్ మన భారతీయత వైపు మర మరల్చేటట్లుగా చేయడం, ఇది మన మూడో అంశం యొక్క ముఖ్య లక్షణం. అట్లా చేస్తే దేశభక్తి పెంపొందుతుంది. దేశభక్తి పెంపు పెంపొందినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మంచి మనుషులుగా చలామణి అవుతారు. ఎటువంటి దుర్మార్గాలకు, దౌర్భాగ్యాలకు లోను కాకుండా ఓ మంచి పౌరులుగా తీర్చిదిద్దబడి దేశానికి సేవ చేసే మనస్తత్వాన్ని పొందుతారు. దీనికోసం తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని ముందుకు నడిపితే బాగుంటుంది అన్నది ఈ కవిత యొక్క సారాంశం. అయితే ఈ పేరెంటింగ్ శిక్షణలు అంశంలో ఈ మూడు ఈ మూడు కూడా ప్రధానమైనవి. వీటిని ఆచరిస్తూ పిల్లల్ని అభివృద్ధి చేస్తూ ఉంటే వాళ్ళు కౌమార దశ, యవ్వన దశకు వచ్చేసరికంటే మంచి వ్యక్తులుగా, మంచి పిల్లలుగా తయారవుతారు. ఇక ఆ తర్వాత మనం పేరెంటింగ్ సిస్టమ్స్ ఉంటాయి, వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాము. వాటి గురించిన కవితలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చదువుతాము, చదివి భావాన్ని తెలుసుకుందాము. ఇక వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.